Thank you. Bobbili Raja గారు. అయిపోయింది. అంటే రెండు పేర్లు చెప్పి.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గం బాడంగ మండలంలో గొల్లాది గ్రామం అని వేగావతి నదిని ఆనుకున్నటువంటి ఒక పెద్ద గ్రామం. అక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ వంతెన కూడా మంజూరు చేయడం జరిగింది. టెండర్ల ప్రక్రియ కూడా పిలవడం జరిగింది. కానీ గత 5 సంవత్సరాలుగా పూర్తిగా ఆ కాలయాపన చేసి ఒక పిడికిడి మట్టి కూడా తీయలేదు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆ వంతెన నిర్మిస్తామని బొబ్బిలి వచ్చినప్పుడు హామీ కూడా ఇవ్వడం జరిగింది. 2 మండలాలనే కాదు, 2 నియోజకవర్గాల్ని అనుసంధానం చేసి గజపతినగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలంకి, చీపురుపల్లి నియోజకవర్గం మెరకముడిదాం మండలం ప్రజలకు కూడా బొబ్బిలి ఇటు పార్వతీపురం మన్యం జిల్లాకి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. అదే ఒకటి, గొల్లాది గ్రామం పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలా అభిమానించే గ్రామం. చాలా మంది అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఒక హై ప్రయారిటీగా తీసుకొని ఆ వంతెన మరోసారి మంజూరు చేసి దాన్ని పూర్తి చేసి ఆ మండల ప్రజలకి అంకితం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఒకే ఒక విషయం అధ్యక్ష, బొబ్బిలి సిహెచ్సి ఏదైతే ఉందో దాన్ని తక్షణమే 100 బెడ్ హాస్పిటల్ చేయవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే బొబ్బిలి సిహెచ్సి హాస్పిటల్లో ఎటువంటి డాక్టర్స్ ఉన్నారంటే పురుడు పోసుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు, సంపన్నులు కూడా బొబ్బిలి గవర్నమెంట్ హాస్పిటల్కే వచ్చి పురుడు పోసుకుంటారు. అటువంటి మంచి డాక్టర్స్ ఉన్నారు అధ్యక్ష. కానీ బెడ్స్ లేకపోవడం వల్ల అనేక మంది తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి అధ్యక్ష. పొన్నూరు గ్రామాలు బొబ్బిలి నియోజకవర్గ కాని ఊర్ల నుంచి కూడా వచ్చి ఆ హాస్పిటల్ ఫెసిలిటీస్ అవైల్ చేసుకునే పరిస్థితి. ఎంత అవసరం అంటే పాత బిల్డింగ్, పాడుపడిపోయిన బిల్డింగ్ ని నా సొంత డబ్బులతోని ఈ వర్క్స్ టేకప్ చేసి అడిషనల్ బెడ్స్ క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. కాబట్టి బొబ్బిలి సిహెచ్సిని 100 బెడ్ హాస్పిటల్ చేయాలని కోరుకుంటూ మంజూరులోని మంజూరు అయిపోయి పనులు అర్ధాంతరంగా నిలిచిపోయిన బాడంగి సిహెచ్సి కూడా నిధులు మంజూరు చేసి ఆ పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం, ధన్యవాదాలు అధ్యక్ష.